హాయ్ ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. సో మనం 1 ఇయర్ బ్యాక్ అయితే మొత్తం బాల్స్ జాకెట్, ఎవరైనా ఒక బ్లౌజ్ అనేది మనం కుట్టిస్తే అందరూ అదే టిప్స్ ఫాలో అవుతారు, ఎందుకో తెలియదు. సో మన కస్టమర్లు అయినా సరే ఎవరైనా సరే మనం ఒక బ్లౌజ్ కుట్టాము అనుకోండి, అది బాగుంటే అదే టిప్ ఫాలో అవుతాం. సో 1 ఇయర్ బ్యాక్ అందరూ మనకి అన్ని బాల్ జాకెట్. సో 1 ఇయర్ తర్వాత మనకి ఇప్పుడు మంచి మళ్ళీ ట్రెండింగ్లో కట్ వర్క్. సో ఆ కట్ వర్క్ కూడా అందరికీ మళ్ళీ బోర్ కొట్టేసింది. సో మళ్ళీ ఇలా బాల్స్ అనేది కుట్టిస్తున్నారు. మళ్ళీ మనం ఏది కుడితే అదే ట్రెండ్. సో మనకి హ్యాండ్లో అయితే ఇలా రెడీమేడ్ వర్క్ అయితే వచ్చింది. దానికి తగ్గట్టు మనం ఇలా బోట్ నెక్ అనేది పెట్టేసి బోట్ నెక్లో ఇక్కడ పైన పోట్లీ బటన్స్ అనేది వేసాము, రౌండ్లో కూడా వేసాము, అండ్ ఇక్కడ బ్యాక్ నెక్ పార్ట్లో కూడా వేసాము. సో ఇవి బాల్సా లేదా ముత్యాలా అనేది కామెంట్ చేసి మీరే చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి, క్లియర్గా కనిపిస్తే మీకు క్లారిటీగా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, చిన్న కామెంట్. సో యాక్చువల్గా మనం కస్టమర్ ఇచ్చిన ఫోటోలు అయితే మనకి ముత్యాలు లాంటివి ఉన్నాయి. సో నేనైతే ముత్యాలు పెట్టానా లేదా క్లాతే పెట్టానా చిన్న కామెంట్ చేసి చెప్పండి friends. Thank you, thank you for supporting. Bye bye all.